హాయ్ అండి, నేను మా పాపకు స్నానం చేసేటప్పుడు చూశానండి, చెవులో ఏముందో అనేసి గమనించానండి. స్నానం చేసినాక చూస్తేమో cotton ఏదో లోపలికి ఉందండి. అది కాటనా ఏటనేది అయితే నాకు ఐడెంటిఫై లేదండి. ఏం పెట్టుకుంది, cotton పెట్టుకుందా పేపర్ పెట్టుకుందా ఏమని తెలియదండి. నేనైతే అడుగుతున్నానండి, ఏం పెట్టుకున్నావే చెవులో, ఎప్పుడు ఏమైనా పెట్టుకున్నావా అంటే నేనేం పెట్టుకోలేదు అంటుందండి. ఆ రోజు నైట్ అయితే ఫీవర్ వచ్చిందండి. ఫీవర్ వచ్చిందని పారాసిటమాల్ వేసానండి. సండే అండి, సండే ఈయన డ్యూటీకి కూడా వెళ్ళిపోయారండి. డ్యూటీకి వెళ్ళిపోవడం వల్ల ఏం చేయాలో ఏంటో అర్థం కాలేదండి. ఫోన్ చేద్దామన్నా కూడా లేరు, హాస్పిటల్కి తీసుకెళ్దాము ఏం చేద్దామని చాలా టెన్షన్ అయితే పడ్డానండి. అప్పుడు నాకు ఒక ఐడియా అయితే వచ్చిందండి. నెయిల్ కట్టర్కి ఇలా జీలి పుల్ల లాంటిది అయితే ఒకటి ఇచ్చారండి. ఆ నెయిల్ కట్టర్ పగల కొట్టేసి అదేమో తీస్తున్నానండి. ఆ నెయిల్ కట్టర్ది అయితే రావట్లేదండి, వంగిపోతుంది అనేసి స్ట్రైట్గా దాన్ని ఇచ్చేసి నేనైతే cotton అయితే మెల్లగా తీసేసానండి. అదేమో cotton అండి. ఇదేమో నాకు చెప్పలేదు చేయలేదు, ఏం చేసింది ఏం పెట్టుకుందో కూడానండి. మీకు నచ్చినట్లయితే, ఈ ఐడియా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.